ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇలా అయితే నాకైతే రాగి రొట్టెలు తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇలా రాగి రొట్టెలు చేసుకోబోతున్నాను నేనే. ఇంక దగ్గరుండి కాల్చుకుంటున్నాను. అలానే ఇంక ఎలా అయితే ఇంక నేనే రాగి రొట్టెలు చేసుకొని తింటున్నాను అనమాట. మా అమ్మ లేదండి చేసి పెట్టడానికి, పనికి పోయింది. కానీ నేను కూడా చిన్నగా ఇంటికాడ అది ఖాళీగా ఉంటుంది ఎందుకని చెప్పేసి అయితే చిన్నగా నేనే రాగి రొట్టెలు కాల్చుకుంటున్నాను అనమాట చేసుకొని. ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. సరేనండి. ఇంకా ఇవి అయితే అనమాట పచ్చిమిరకాయలను, అలానే కరివేపాకు, ఉల్లిగడ్డలు అనమాట. ఎందుకు తీసుకున్నానంటే అదిగోండి రాగి పిండి అనమాట, దాంట్లో కలుపుకోవాలి. దాని ప్రాసెస్ చూపిస్తాను. ముందైతే ఇది చూడండి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉల్లిగడ్డలు మొత్తం రోట్లో మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, కచ్చా పచ్చగా అలా దంచుకోవచ్చు. నేనైతే నూరుకుంటున్నాను అనమాట దీంట్లో. ఇలా వేసి మా అమ్మ ఇచ్చింది అనమాట, మా చిన్నమ్మ కూతురు నూరటానికి, నేను నూరకూడదని. అడిదారుగా అమ్మ. దాంట్లోకి అలానే అర స్పూన్ సాల్ట్, అరుగుదలకి జీలకర్ర ఉండాలి. ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసుకున్నాను. వచ్చేది అమ్మ. నూరు. మా అమ్మాయి చూడండి చిన్న చిన్న చేతులతో, చిన్న చిన్న చేతులతో నూరు. కాలుతావు నువ్వు ఎట్లా? నేను నూరుతాలే గవా. మెత్తగా కాకపోయినా కచ్చా పచ్చగా నూరుకుంటే సరిపోయిద్ది. అట్లే కంట్లో పడితే పచ్చిమిరకాయలు. ఇంకా రోట్లను అయితే కచ్చా పచ్చగా నూరుకున్నాను, మరీ అంత మెత్తగా అలా కాకుండా ఇలా పైన కచ్చా పచ్చగా నూరుకుంటే క్రంచీ క్రంచీగా బాగా తగులుతాయి అనమాట. మన చపాతీ లాగే అనమాట. ఇంకా ప్రాసెస్ చూపిస్తాను. నాకేందో ఇంకా రాగి రొట్టెలు తినాలనిపించిందండి, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఖాళీగా కూర్చుంటే బద్ధకం పెరిగిపోయింది అని చెప్పేసి ఏదో ఒక పని నేను కూడా చేసుకుంటా ఉంటే సరిపోయిద్ది. అలానే మా అమ్మ పనికి వెళ్ళింది అనమాట. ఉంటే తనే చేసేది, నేను చేయనీయకుండా అందుకే అని చెప్పేసి మా అమ్మ పనికి వెళ్ళిన తర్వాత చేసుకుంటున్నాను. ఖాళీగా ఉండకుండా ఏదో పని చేసుకుంటా ఉంటే మంచిదని చెప్పేసి నేనైతే 2 గ్లాసులు తీసుకుంటున్నాను అనమాట. పోయి అమ్మ పోయి గిన్నెలో పోయి. మా అమ్మ హెల్ప్గా వచ్చిందండి నాకు. మళ్ళీ వేసిదా మొత్తం అలానే ఆగు చూడండి, రెండో గ్లాస్ చూపించకుండానే వేసింది. దీని క్వాంటిటీ మొత్తం 2 గ్లాసులు అనమాట. ఇది అమ్మాయి గ్లాసు, గ్లాస్ పక్కన పెట్టుకొని మన రోట్లో ఉంచేది. ఇంకా మనం రోట్లో నూరిన క్రంచీ క్రంచీగా నూరిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు.
శుభ్రంగా తీసుకున్నా. రోట్లో నూరితే నాకు ఎందుకు రోట్లో నూరితే మంచిది అనిపించి రోట్లో నూరానండి. మొత్తం కలుపుకుందాం దీన్ని మిక్స్ అయ్యేటట్టుగా. ఇలా. సరేనండి, ఇంకా ఈ పిండిని అయితే కొన్ని కొన్ని అలాగే రోట్లో నూరాను కదండి, ఆ నీళ్ళే మళ్ళీ కడిగి దీంట్లో పోసి మెత్తగా కలుపుతూ మెత్తగా కొన్ని కొన్ని వాటర్ పోసుకోమా
ఏమైనా కావాలా? ఏమైనా కావాలా? బుజ్జమ్మ, ఏమైనా కావాలంటే బాబునా?
వద్దన్న,
సరే.
మెత్తగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకోవాలి. దీనైతే మొత్తం వాటర్ పోసుకొని గోధుమ పిండాలు కలుపుకోవాలి ఇంకా గట్టిగా. సరేనండి, పిండి అయితే ఇలా గోధుమ పిండిలా కొద్దిగా గట్టిగా కాకుండా ఇలా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు మూతేసి నానబెట్టుకోండి, ముద్ద చేసి. కొంచెం ఒక 10 నిమిషాలు అయితే పిండి కలిపి పెట్టుకున్నాను. ఏంది బుజ్జి నువ్వు చేయకూడదుగా, మీ వదిన చేత చేయించవచ్చుగా అంటారు. ఆ అమ్మాయికి ఫీవర్ వచ్చిందనమాట. అడిగితే నీరసంగా ఉందండి. ఇంకా ఒకరు అమ్మాయికి ఫోర్స్ చేయడం ఎందుకని మా వదిన్ని నేనే చేసుకుంటున్నాను. అదిగాక అలా బావ వచ్చాడు. ఇంకా బావ సంగతి ఏంటంటే, ఇంక 2 రోజుల నుంచి నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళాను. ఇక్కడ మంచి చెప్పారా చెడు చెప్పారా అనేది అయితే రేపు మీకు వీడియో తీసి వాళ్ళు ఎలా చెప్పారు అనేది మీకు పెడతాము. నెక్స్ట్ వీడియో అదే వచ్చింది. అలానే బావ నిన్న ఫస్ట్ మా కాడకు వచ్చాడండి, పేట దగ్గర అని చెప్పేసి మా కాడకు వచ్చాడు. స్కానింగ్ ఉదయం అనే లేక స్కాన్ టైం అయిపోయలేక మళ్ళీ వాళ్ళ అక్కని చూడటానికి వెళ్ళాడు. మమ్మల్ని 3 దాకా ఉండమన్నారు. అలానే మా వదిన దగ్గర కాటూరు వెళ్ళాడు అనమాట. మళ్ళీ మా కాడకు వచ్చేసాడు. మమ్మల్ని బస్ స్టాండ్ కాడ వదిలిపెట్టంగానే మా ఫోన్ చేసాడు. ఆ సంగతి అయ్యా అక్కని ఇటు తీసుకొస్తున్నాము, అటు తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకొని రా అని చెప్పారు. ఇంక బావ ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళి, గుంటూరు నుంచి సౌపాడు వెళ్ళేకి 8 అయిందనమాట. 8ంటికి నైట్ పిల్లల్ని వేసుకొని బయలుదేరటం ఎందుకని చెప్పేసి నైట్ ఆడే ఉన్నాడు. ఉదయం బయలుదేరి వచ్చేసారనమాట.
2 రోజుల నుంచి ఇంకా ఒకటే జర్నీ అని చెప్పేసి అయితే ఇంట్లో పడుకున్నాడు. వీడియోలు కూడా తీయలేకపోయాము. ఎందుకు జరిగింది అనేది అయితే రేపు చూపిస్తాము ఏం చెప్పారు అనేది. మీరు మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా మా వదినకి ఏమైందంటే ఫీవర్ వచ్చింది, ఇంక రాలేను అనేసరికి ఇంకా నేనే తినాలనిపించింది కదా, ఎందుకు కదా అనుకోవాలి, పని ఏం చేయట్లేదు కదా, ఇంకా నేనేగా తినాలనుకుంటుంది అని చెప్పేసి అయితే ఇంకా నా చేతులతో చేసుకుంటే బాగుంటుంది అని అయితే ఇంక చేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ వేడి తగలకూడదు కాబట్టి మా పిన్ని వచ్చింది అనమాట కాలవడానికి, మా సుకన్య పిన్ని. మా పిన్ని వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను, చాలా ఫన్నీగా ఉండిద్ది. అలానే మా వదినకి కూడా చాలా అంటే చేతికి అది వేసారు. నేను వెళ్దాం అనుకున్నాను, ఇంకా జర్నీ సేఫ్ కాదు. స్కానింగ్ తీపించుకోకముందే చాలా ఎంత జర్నీ చేసినంటే అంత అలసిపోయాను అనమాట. స్కానింగ్ తీసేటప్పుడు కూడా వాళ్ళు అడిగారు, ఇంకా జర్నీ చేయడం మంచిది కానీ ఇంక బావ అయితే ఇంక నువ్వు వద్దులే నేను వెళ్తున్నానులే ఈసారి వద్దులే అన్నాడు. మా వదినే చేసి ఫోన్ 2 సార్లు మాట్లాడాను, ఇంత దూరం ఎందుకులే అంది. అందుకని చెప్పేసి అయితే ఇంక బావ వెళ్ళి చూసి వచ్చాడనమాట. కొంచెం పర్లేదండి, ఇంక మా వదిన బాగానే ఉంది. అలానే ఇలా మా సీన్ అన్నయ్యను వదిన వాళ్ళందరూ వైకల్ వచ్చారనమాట. ఇంకా మహేంద్ర పెళ్ళికి వెళ్తానో వెళ్ళనో చెప్పలేనండి. ఇంకా జర్నీ చేయకూడదు అంటున్నారు కదా అని చెప్పేసి అయితే నేను ఇప్పుడైతే ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా 10 నిమిషాలు అయితే ఇంకా పిండి నానాలి, చేసుకొని పెరుగులో కానీ పెరుగు చట్నీలో కానీ నంచుకొని తింటే సూపర్గా ఉండిద్ది అనమాట. అది హెల్త్కి మంచిది, లోన బేబీకి ఇంకా మంచిది అని చెప్పేసి అయితే చేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మ అయితే నాకు మా వదినకి ఫేవరు, నేను అది కాక పని చేయకూడదు బురుం పట్టొద్దు అన్నారు కదా, అందుకని చెప్పేసి అయితే మా అమ్మాయి పని చేసుకొని మళ్ళీ మా అమ్మ బయట పనికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుందండి. నేను తినే ఫుడ్ అన్నా నేను చేసుకోవాలని చెప్పేసి అయితే నేను చేసుకుంటున్నాను. దాంట్లో ఏముంది, కొంచెమే కదండి మనం తినేది, మన చేతులతో చేసుకుంటేనే మంచిదని చెప్పేసి అయితే నా చేతులతోనే నేను ఇప్పుడు చేసుకుంటున్నాను. అదిగా బాగా 2 రోజులు బాగా జర్నీ అయ్యేలకి బాగా ఒళ్ళు నొప్పులు పడుకున్నాడు. సరేనండి, ఇంక వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, స్కిప్ కొట్టకుండా, చాలా బాగుండబోతుంది. ఇంకా బేబీ గురించి అనేది నెక్స్ట్ వీడియో బేబీ గురించి అనమాట వచ్చేది. తర్వాత చూపిస్తాం బావలేసిన తర్వాత ఎలా ఉంది, ఏంది ఏం కథ అనేది, బుజ్జి ఎట్లా ఉంది, బాగుందా లేకపోతే ఏదన్నా ఇబ్బందిగా ఉందా అని మీకైతే చూపిస్తాను. ఇంకా స్కాన్ చేసినవి కూడా అవి వచ్చేసినాయి. ఇంకా ఎందుకు చూపించుకున్నాం అనేది కూడా, ఎందుకు హాస్పిటల్కి సడన్గా వెళ్ళాల్సి వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే వీడియోలు అయితే చూసేయండి, 1 by 1 వస్తాయి. 10 నిమిషాలు నానిన తర్వాత అయితే కొంచెం పిండి గట్టిపడింది, అయినా కానీ లోన అయితే మెత్తగానే ఉంది. వీటినైతే ముద్దలు చేసుకుందాం. ఎన్ని ముద్ద దీనైతే ముద్దలు చేసుకుందాం, ఎన్ని వస్తాయి అన్నీ. అన్ని ముద్దలు చేసి పక్కన పెట్టుకొని రొట్టెలు చేద్దాం. ఇంకా అదిగో సరేనండి, ఇంక వాటిని అయితే మొత్తం అయితే ముద్దలు చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే చేసినట్టు కావాలి కాబట్టి ఇప్పుడైతే వెళ్ళి మా పిన్నిని పిలుచుకొస్తే నేను చేస్తూ ఉంటాను. మా పిన్ని అయితే కాలుస్తూ ఉండిద్ది, చూడండి చూపిస్తాను. ఈ ముద్దలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక క్లాత్ తీసుకొని చూపిస్తా ఎలా వస్తాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడు దీని అయితే చేతితో ఒత్తుకున్నాం చపాతీని. మధ్య మధ్యలో చేతిని నీళ్ళతో తడుపుకుంటూ దీన్ని ఒక గోధుమ రొట్టెలు ఒత్తుకోవాలి.
కొట్టలేదు నేను. అమ్మ అమ్మ.
అరే మీరు మాట్లాడమాకండి.
ఇది దాంట్లో పైకి లేమని అమ్మ.
ఇలా ఇదిగోండి,
వద్దు.
ఇదిగోండి ఇలా.
అమ్మాయి నీళ్ళు పోసానా?
ఇలానే మన 6 రొట్టెలు చేసుకోవాలండి.
బొమ్మంటావా?
ఇంకా 6 8 వచ్చేసినాయి.
పోసినా?
ఇప్పుడైతే
ఇదిగో.
గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని కాల్చుకుందాం. సరేనండి, ఇంక ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం పెను మీద. ఆయిల్ పోసుకొని దీన్ని అయితే దీని చుట్టూ స్ప్రెడ్ చేసుకుందాం. సిమ్లో పెట్టేసి మన రాగి రొట్టెని తీసుకోవాలి ఇప్పుడు చేతిలోకి. ఇంక ఇలా అయితే చేతిలోకి రాగి రొట్టె తీసుకొని చిన్నగా వేసుకుందాం.
అది బాగా ఉండు.
సిమ్లో పెట్టుకున్నప్పుడు దీని మీద ఒక 5 నిమిషాల పాటు పెడితే సిమ్లో పెట్టినప్పుడు ఉడికేసిద్దండి, మాడకుండా ఆవిరి పోకుండా. ఒక 5 నిమిషాల పాటు అయితే మూత తీసి ఇంక పైన ఇలా తెల్లగా ఉండిద్ది కదండి. ఇంకప్పుడు ఏం చేద్దామంటే ఈ మనం ఈ గెంటితోనే ఇలా దీంట్లో తీసుకొని ఇలా తిరగదిప్పి ఇంకా కింద ఉన్న ఆయిల్ అంతా దానికి అప్లై అయిద్ది అనమాట. ఇలానే మూత పెట్టుకుంటే ఆవిరికే ఒక 5 నిమిషాల్లో రాగి రొట్టె రెడీ అయిపోయిద్ది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదండి, అందుకని చెప్పేసి అయితే దీన్ని తిరగదిప్పి పోసే పనే ఉండదు.
కొద్దిగా ఊళ్ళు కొట్టుకుని చేస్తున్నాను.
తిరగదిప్పు. దీని మీద కూడా తిప్పుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. అంతలోకి మనం ఇంకో రాగి రొట్టి చేసుకుంటే సమయం సరిపోయిద్ది. మూత తీసాం కదండి, ఇలా పర్ఫెక్ట్గా రెండు వైపులా ఇలా కాలితే సరిపోయిద్ది అనమాట. దీన్ని తీసి పక్కన పెట్టుకున్నాం. సేమ్ ఇలానే రాగి రొట్టెలు మొత్తం ఇంతే చేయాలి. ఇంకా నెక్స్ట్ మా పిన్ని వచ్చిన తర్వాత చేసే చూపిస్తాను, చూసేయండి. ఈ గ్యాస్ వేడి సెక తెగ తగులుతుంది కాబట్టి మా పిన్ని వచ్చిన తర్వాత మిగతా చూపిస్తాను, చూసేయండి. సరేనండి, నేనైతే కూర్చొని వస్తాను. ఇప్పుడు మా పిన్ని నాలుగు కాల్చిందనమాట. ఇప్పుడు ఎలా కాలుస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది అయితే మీకు చూపిస్తాను. ఇందాక చూపించినట్టే ఇలా రొట్టె చేసుకోవాలి. చెయ్యి ఎక్కువ తడించుకొని మధ్య మధ్యలో క్లాత్కి పిండి అనుకున్నప్పుడు తుడుచుకుంటే అలానే వస్తాయండి. మొత్తం రాగి రొట్టెలు అయితే అయిపోయినాయి అనమాట. ఇదే ఉంది. ఈ రెండు ఎలా కాలుస్తామనేది చూపిస్తాను. నెయ్యితో కాల్చుకోవచ్చు, నూనెతో కాల్చుకోవచ్చు. మేమైతే ఈసారి నెయ్యితో కాలుస్తాం. మా పిన్ని కాల్చిద్ది, ఎలా కాల్చిద్ది అనేది చూపిస్తాను, చూడండి. ఈ రక్తం అయితే తింటావా అమ్మా? తింటావా? ఇంకా నీ అమ్మాయి మా అమ్మాయి హాయ్ చెప్పమ్మా. అదిగోండి మా అమ్మాయి అచ్చన హాయ్ చెబుతుంది. నీ పేరు అక్షయ్ కదా? ఏం పేరు చెప్పు? అచ్చయ్య కదా? మా అమ్మాయి కూడా తినిద్దండి రొట్టెలో. ఇలా చేసుకున్నాం కదా, ఇంకొక రొట్టె కాలుతా ఉంది, తర్వాత చూపిస్తాం ఇది కాల్చేది నెయ్యితో. చూడండి, ఈ రొట్టెని తిరగతిప్పి ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉంచితే ఒక అడుగును కూడా ఉడికేస్తే ఈ రొట్టె కాలుద్దాం.
ఏ భీమవరం ఒళ్ళు
ఏం పోతున్నా?
నెయ్యి.
కొవ్వొచ్చి సుక్కు
అదిగోండి, అలా తీసుకోవాలి రొట్టెని.
నేను డబ్బులు రాలేదా?
అదిగోండి, మన రాగి రొట్టెని అలా తీసుకొని
ఎంత డబ్బులు రాలేదు? ఏమైపోతున్నావు?
అలా కాల చెమటలు కూడా పూసినాయి కాల్చి కాల్చి. పైన మూత పెట్టు.
మీ ఆల్కర్ పెట్టుకో, ఓన్లీ పిల్ల మొత్తం తెస్తుంది.
అలా మూత పెట్టుకున్నాం కదండి. మా పిన్ని తర్వాత కాల్చిన తర్వాత ఒక విషయం చెప్పింది మీకు, ఒక జోకు చెప్పింది. అదిగో దీని మీద మళ్ళీ మూత వేసుకోవాలి. ఇంకా అలానే ఇంక మొత్తం అయితే ఆయిల్తో కాల్చాం, ఇంకా మిగతా రెండు నెయ్యితో కాలుస్తున్నాం అన్నమాట. తిరగదు అంతే ఉంచు. కదిలేవాక హాయ్ చెప్పింది.
హాయ్.
హాయ్.
దేశానికి
ఈ రాగి రొట్టెతో లాస్ట్ అండి. ఇంక రాగి రొట్టెలు చేయటం అయిపోయింది. దీంతో అయిపోయింది అనమాట. నెయ్యితో ఫస్ట్ కాల్చింది వేసేసాం, ఇది రెండోది. ఇక తీసి పక్కన పెట్టుకుందాం. దీంట్లో అయిపోయింది.
నేను వేస్తా ఇంకొకరు.
ఒక ఉందా? నెయ్యి వేసేసరికి బాగా నానుడిది పిండి.
Nice nice పక్క.
అదిగోండి.
ఆపేసి తింటా.
ఆపేసి ఇంకా వేడివేడిగా రాగి రొట్టెలు చేయటం అయితే అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతేనమాట. టేస్ట్ చేసేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, మరో వీడియోతో కలుద్దాం.